అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత నిధులను అయితే విడుదల చేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. తాజాగా మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు మరొకసారి తొలి విడతలో ఏ విధంగా 7000 రూపాయలను అందించారో అదేవిధంగా రెండో విడతలో కూడా 7000 రూపాయల చొప్పున అందించాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా సూచించడం జరిగింది. ఇప్పటికే మనకు మన ఏపీలో ఉన్నటువంటి 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి తొలి విడత డబ్బులను ప్రభుత్వం అయితే అందజేయడం జరిగింది. మరి తొలి విడతలో చాలామంది రైతులైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులను అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క రెండో విడత డబ్బులను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. ఈ రెండో విడతలో కూడా దాదాపు 50 లక్షల మందికి పైగా రైతులైతే లబ్ధి పొందేటువంటి అవకాశం ఉన్నట్లు ఇక్కడ ప్రభుత్వం చెబుతుందన్నమాట. మరి 50 లక్షల్లో మీరు ఉన్నారా లేదా, మరి ఎప్పుడు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ రెండో విడత డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే వివరాలన్నీ కూడా ప్రభుత్వం మరొకసారి తాజా సమాచారంతో వెల్లడించడం జరిగింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా, ఏదైనా సాంకేతిక కారణాలు ఉంటే ఎలా చెక్ చేసుకోవాలి, అర్హుల లిస్టులో ఎలా పేర్లు చెక్ చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకాన్ని అయితే ప్రారంభించి రైతుల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ రైతులకు ఎప్పటికప్పుడు ఈ పెట్టుబడి సాయాన్ని అయితే అందిస్తూ ఉంది. మరి ఈ పైసలు రావాలి, ఈ డబ్బులు రావాలి అనుకుంటే మనం కూడా కొన్ని పనులు చేసుకుని సిద్ధంగా ఉండాలి. ఇంకా 20% మంది రైతులు ఈ అప్డేట్స్ ఏవి కూడా చేసుకోకుండా ఎదురు చూస్తున్నారని, మరి 20% మంది రైతులు కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. ప్రధానంగా ఒక 3 పనులు చెక్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ క్లారిటీ అయితే ఇచ్చింది. మరి చెక్ చేసుకోవాల్సింది ఏంటి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి అనే వివరాలన్నీ కూడా మరొకసారి మనం ఇక్కడ తెలుసుకుందాం. ఎందుకంటే ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఈ యొక్క అప్డేట్స్ని అయితే తాజాగా అందిస్తూ ఉంటుంది. అలాగే ప్రతిసారి కూడా వెరిఫికేషన్ చేస్తూ ఉంటుంది. అంటే పథకం ఇప్పుడు విడుదలవుతుంది అనుకుంటే ఆ విడుదల కంటే ముందు ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అని చెప్పేసి తనిఖీ చేస్తారు. ఆ తనిఖీలలో కనుక నిజంగా మీకు అర్హత ఉంటేనే ఈ పథకానికి మీరు అర్హుల జాబితాలో పేర్లు వస్తాయి, లేదంటే మిమ్మల్ని తొలగించడం జరుగుతుంది. ఇప్పటికే పిఎం కిసాన్ పథకం ద్వారా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 31 లక్షల మందిని తొలగించినట్లు కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి మనము ఈ ఒకసారి మీరు లిస్టులో కూడా పేర్లు చెక్ చేసుకోవాలి. మరి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా వారికి డబ్బులు అయితే అందజేస్తూ ఉందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలను ఇస్తుంది. అంటే మనకు విడతల వారీగా ఇస్తున్నారు. ఈ 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా విడతల వారీగా ఇస్తున్నారు. అంటే తొలి విడతలో మనకు దాదాపు 7,000 రూపాయలు, రెండో విడతలో 7,000 రూపాయలు, మూడో విడతలో 6,000, ఇట్లా మూడు విడతల్లో కూడా మనకు 20,000 రూపాయలను అయితే అందిస్తూ ఉన్నారు. ఇప్పటికే గత ఆగస్టు నెలలో తొలి విడత అన్నదాత సుఖీభవ 7,000 రూపాయలను ఇవ్వడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం కూడా 7,000 రూపాయలు తొలి విడత కింద ఇవ్వడం జరిగింది. ఇక రెండో విడత 7,000 రూపాయలను జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి రెండో విడతలో కూడా 7,000 రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకోవాలన్నమాట. మరి రెండో విడతకు సంబంధించినటువంటి డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ డేట్ అనేది ఫిక్స్ చేసి దాని ప్రకారం ఇక్కడ మీకు ఈ యొక్క డబ్బులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఇక జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి పథకాలకు అప్లై చేసుకున్నంత మాత్రం డబ్బులు వచ్చేస్తాయంటే రావు. మనకు జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈ అర్హతలేంటి, అనర్హతలేంటి, ఇవి ఎందుకు మనకి డబ్బులు రాదని చెప్పేసి అన్నీ కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇట్లా మనం ఎప్పుడైతే చెక్ చేసుకుంటామో అప్పుడే మనకు ఈ యొక్క డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మనం చేయాల్సిన పనుల్లో అది. కాబట్టి మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైనా అప్లై చేసుకుని వారుంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలి ముందుగా. మరి అప్లై చేసుకున్న తర్వాత మనం ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుంటేనే మనకు డబ్బులు వస్తాయన్నమాట. మరి ఈకేవైసీ చేసుకోకపోతే మనకు డబ్బులు రావు. ముందుగా మనము అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మరి అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అయితే మనకు చాలా క్లారిటీగా ఈ యొక్క అప్డేట్స్ అయితే అందించింది. మరి వెంటనే కూడా మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్, ఆధార్ కార్డు జిరాక్స్, బ్యాంక్ ఖాతా జిరాక్స్ ఇవన్నీ కూడా తీసుకుని మీరు అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఏదైతే ఉందో ఆధార్ కార్డ్ నెంబర్ తీసుకుని దాని ద్వారా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. మరి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. దీంతోపాటు ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు మీరు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఇప్పటికే చాలా లేట్ అయింది. ప్రభుత్వం అనేక సార్లు అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంది. మరి ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని మీరు దాని ప్రకారం కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క నెల చివరి వారంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి ఈ రెండో విడత ₹7000 మరొకసారి మీ ఖాతాల్లోకి అయితే వస్తాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్డేట్స్ చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని అప్డేటెడ్గా ఉండండి. ఎందుకంటే డబ్బులు ప్రభుత్వం విడుదల చేయబోతుంది కాబట్టి మనకి ఇవన్నీ కూడా అవసరం, ఇవన్నీ కూడా ఇంపార్టెంట్. కాబట్టి సిద్ధంగా ఉండండి. ఏ రైతు కూడా ఎక్కడా కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు రెడీగా ఉండాలి. అప్పుడే మీ ఖాతాల్లోకి ఒక పథకానికి సంబంధించిన డబ్బులను వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది, రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. ఇప్పటికే లేట్ అయింది. మరి అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉందా లేదా, ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలండి ఒకసారి. ఎందుకంటే ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పింది, ఇవన్నీ కూడా ఉంటేనే మీకు నేను డబ్బులు వేయగలుగుతాము, లేకపోతే మీకు డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం ఆల్రెడీ చెప్పింది. కాబట్టి ఈ జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి తాజాగా ప్రభుత్వం ఈ యొక్క సమాచారాన్ని మీకు అందించింది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మీకు మరిన్ని అప్డేట్స్ నేను తెలియజేస్తూ ఉంటాను. ముఖ్యంగా ఈ యొక్క పథకాలకు ఎవరైనా అప్లై చేసుకునేవారంటే అప్లై చేసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకి సాయాన్ని అయితే అందిస్తుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనం లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవాలి. మరి కొత్త రిజిస్ట్రేషన్ ఎవరైనా చేసుకోకుండా ఉంటే రైతులు అన్నదాత సుఖీభవ పథకానికి సపరేట్గా అప్లై చేసుకోవాలి. అలాగే పిఎం కిసాన్ పథకానికి కూడా సపరేట్గా అప్లై చేసుకోవాలి. ఈ రెండింటికి వేరువేరుగా అప్లై చేసుకోవాలండి. రెండు ఒకటే కాదు. నేను గత వీడియోలో కూడా చెప్పాను, అన్నదాత సుఖీభవ పథకం వేరు, పిఎం కిసాన్ పథకం వేరు, రెండు వేరువేరు. కాబట్టి రెండింటికి మీరు వేరువేరుగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి ప్రభుత్వం మీకు యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. మరి ప్రతి రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి. ఎక్కడా కూడా మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండాలి. ఇప్పటికే లేట్ అయింది కాబట్టి జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటే ఒకవేళ అక్కడ పేర్లు లేవనుకోండి, మళ్ళీ కూడా మనము అప్లై చేసుకోవచ్చు కొత్తగా పేర్లు, అంటే కొత్తగా పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఈ అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉండొచ్చు అనమాట. అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా పైసలు డబ్బులు వస్తాయి. కాబట్టి ఏదైనా తప్పులు ఉంటే కనుక, అంటే లిస్ట్లో కనుక మీ పేరు లేకపోతే మీరు అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో పేర్లు ఉండేటట్టు చూసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందొచ్చు అనమాట. మరి ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొకసారి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే అందించడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన రెండో విడత ₹7000 అయితే తీసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని రాష్ట్ర ప్రభుత్వం మీకు అందిస్తూ ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు రైతులకు అందిస్తూ ఉంటాను. ఇక డబ్బులను